సాక్షి పేపర్ కు సవాల్ విసిరిన భూమా అఖిలప్రియ. సాక్షి పేపర్లో వచ్చిన కథనంపైన మూడు రోజుల్లో ఆధారాలతో నిరూపించాలి, లేకపోతే సాక్షి పేపర్ యాజమాన్యం బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి సిద్ధమా? ఆధారాలతో నిరూపిస్తే ఈ రోజు నుండే రాజకీయాలను వదులుకుంటా అని సాక్షి పేపర్ కు సవాల్ విసిరిన భూమా అఖిలప్రియ.
సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ ఆళ్లగడ్డ గురించి రాయడం జరిగింది. అక్రమాల ప్రియ. ఈరోజు సాక్షి పేపర్ కాదు, ఇది ఒక నవల. ఎందుకు నవల అంటున్నానంటే, మామూలుగా సాక్షి పేపరు అన్నీ ఊహించుకొని సృష్టించి క్యారెక్టర్స్ని బిల్డప్ చేసి రాస్తున్నారు కాబట్టి ఇది సాక్షి పేపర్ అనుకున్నారేమో జనాలు. ఒక నవల అంటే మామూలుగా నవల్లో కూడా రైటర్సు క్యారెక్టర్స్ని ఊహించుకొని ఆ క్యారెక్టర్స్ని బిల్డప్ చేసి రాస్తుంటారు. అట్లా సాక్షి పేపర్ వాళ్ళు కూడా ఈరోజు నవలగా ఒక స్టోరీని బిల్డప్ చేసి ఈరోజు రాయడం జరిగింది. ఈ అక్రమాల ప్రియ అనేది ఎవరనేది మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఎవరు ఆళ్లగడ్డ ప్రజలకు కూడా తెలియాల ఎవరు ఈ అక్రమాల ప్రియ, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. మామూలుగా పేపర్లో ఏదైనా ఒక ఆర్టికల్ వచ్చింది అంటే అది వాస్తవం అయ్యిండాలా, మీరు ఎంక్వైరీ చేసిండాలా, పూర్తిగా పేర్లతో సహా మీరు రాసేంత దమ్ము మీకుంటే మీరు రాయండి. లేదు మీరు సృష్టించి రాయాలని అనుకుంటే అది పత్రిక కాదు, అది పేపర్ కాదు, మీరు జర్నలిస్టులు కాదు, మీరు రైటర్స్. సో ఆ విధంగా మీరు ఉండాలనుకుంటే ఒక నవలగా దీన్ని పబ్లిష్ చేసి మీరు బ్రహ్మాండంగా ఎటువంటి పేర్లైనా పెట్టుకొని మీరు రాయొచ్చు. మరి ఎవరు ఈ అక్రమాల ప్రియ అనేది మేము డిమాండ్ చేస్తున్నాం సాక్షి పేపర్ మీద. మీరు పేర్లతో సహా మీరు రాసేంత దమ్ము మీకుంటే రాయండి, లేక లేదు అంటే వాస్తవాలన్నా బయట పెట్టండి. ఈ అక్రమాల ప్రియ అనేది మీరు ఏదైతే టైటిల్ పెట్టారో మీరు ఊహించుకొని సృష్టించిన ఒక క్యారెక్టరు, ఆ అక్రమాల ప్రియ నాకు ఫోన్ చేసింది. ఈ పేపర్ చూసి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏదైతే సాక్షి పేపర్లో మరి వచ్చిన కథనం గురించి మీలా మీరు ఎట్లా కథలు ఇచ్చేశారో దానికి కౌంటర్ కూడా ఆ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. ఏదైతే ఆళ్లగడ్డలో గతంలో నీరు చెట్టు కింద తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బులు దోచుకున్నారు, పని చేయకుండా కూడా మరి బిల్లులు పెట్టుకున్నారని చెప్పి సాక్షి పేపర్లో రాయడం జరిగింది. మీరు మరి ఆ అమ్మాయి ఏమంటుందంటే, పనులు చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలో అయినా బిల్లులు వచ్చింది వైసీపీ హయాంలో. మరి ఏ విధంగా కోర్టుకు వెళ్ళి విజిలెన్స్ కింద అన్నీ క్లియర్ చేసుకొని ఏ విధంగా కోర్టు ద్వారా బిల్లులు ప్రభుత్వమే ఎందుకు ఇచ్చింది, ఒకవేళ ఏ పని జరగకపోయింటే ఎందుకు బిల్లులు వచ్చినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ సాక్షి పేపర్ని మేము ప్రశ్నిస్తున్నాం ఆ అమ్మాయి తరపు నుంచి. మరి ఏదైతే ఈ నీరు చెట్టు కార్యక్రమం ద్వారా మరి కందుకూరు నుంచి ఎక్స్ సర్పంచ్, మరి అదేవిధంగా మాజీ పుట్టాలమ్మ చైర్మన్ బీజేపీ నాయకుడు అని చెప్పి మీరే రాసినారు. మరి ఆ బీజేపీ నాయకుడు అక్రమంగా నీరు చెట్టు వర్కులు చేసింటే, పనులు చేయకుండా బిల్లులు చేపించుకోయింటే, మరి ఆ పుట్టాలమ్మ చైర్మన్ బీజేపీ నాయకుడు మీ పార్టీలో ఇప్పుడు ఏం చేస్తున్నాడని చెప్పి కూడా ఎమ్మెల్యే సమాధానం చెప్పాలా, రాష్ట్ర సాక్షి పేపర్ సమాధానం చెప్పాలా? అంటే అటువంటి వాళ్ళని మీరు రాణించుకున్నారనే కదా. ఇప్పుడు ఏదైతే నింద నా మీద వేస్తున్నారో అదే నింద ఈరోజు మీ మీదకి తిరిగి వస్తుందని చెప్పి కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఈ బోయిన్పల్లె కేసు ఏదైతే హైదరాబాద్ కేసు గురించి మీరు మాట్లాడుతున్నారో, బోయిన్పల్లె కేసులో సంబంధించిన విషయాలు కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. భూమా నాగిరెడ్డి గారికి సంబంధించిన ఆస్తి వేరే వాళ్ళు కొట్టేయబోతే, బినామీలు కొట్టేయబోతే దానికి సంబంధించిన జరుగుతున్న పోరాటంలో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసులు నా మీద పెట్టి బరాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు. అది లీగల్గా మేము ఫైట్ చేస్తున్నాం. మీరు బోయిన్పల్లె కేసు గురించి మరీ మళ్ళీ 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 మాట్లాడుతున్నారు. ఆ బోయిన్పల్లె కేసు విషయంలో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలని చెప్పి కోర్టు కేసింది మేము. సంవత్సరంన్నర వరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే ఎటువంటి ఆధారాలు లేవు వాళ్ళ దగ్గర కాబట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేకపోయినారు. మేము కోర్టుకు వెళ్ళి ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి అని చెప్పి ప్రెషర్ పెడితే కానీ పోలీసులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. సో అదొక క్లారిటీ. ఏది జరిగినా కూడా నా మీద ఉన్న కేసులు ప్రజా పోరాటం మీద చేసిన కేసులన్నీ ఉండాలా, లేదంటే నా సొంత నా సొంత ఆస్తులు వేరే వాళ్ళు కొట్టేస్తుంటే భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత రాబందుల్లాగా పీక్కొదిండ్రు, నా సొంత ఆస్తి కొట్టేస్తుంటే చేసిన పోరాటంలో పెట్టిన నా మీద కేసులు తప్ప ఇతరుల్ని ఇబ్బంది పెట్టాను, ఇతరుల్ని కాజేశాను, ఇతరుల్ని ఏదో చేశానని కేసులు అయితే ఒక్కటి కూడా నా మీద లేదు. సరే, కేసుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరి మీద కేసులు లేవు? గంగుల ప్రభాకర్ రెడ్డి గారి మీద గతంలో మర్డర్ కేసులు లేవా? గంగుల ప్రభా వాళ్ళ కుటుంబంలో ఇంతకుముందు ఎవరి మీద కేసులు లేవా? పోనీ అంతా మీరు చాలా అంతా మారిపోయారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మరి గంగుల ప్రభాకర్ రెడ్డి గారి అల్లుడి మీద ఎటువంటి కేసులు లేవా? ఆ కేసులు కూడా బయటికి తీద్దామా? హైదరాబాద్లో ఏమేమి కేసులు ఉన్నాయి సిద్ధార్థ రెడ్డి మీద, ఆ కేసుల గురించి కూడా మాట్లాడితే అప్పుడు నావి కూడా చర్చకు తీసుకొద్దాము. ఈ చర్చలో నేను నా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కాకుండా ఇతరుల్ని ఇబ్బంది పెట్టేది ఎక్కడైనా ఉన్నాయా కేసులు అనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. కానీ గంగుల కుటుంబం నుంచి ఎర్రచందనం కేసులు ఉన్నాయి, దానికి జైలుకు పోయినారు. మర్డర్ కేసులు ఉన్నాయి, దానికి పోయినారు. అదేవిధంగా మరి సిద్ధార్థ్ రెడ్డి ఏ విషయంలో జైలుకు పోయినాడని చెప్పి కూడా వాళ్ళ మామ ఏదైతే చాలా కేసులు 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 గాంధీజీ లాగా మాట్లాడుతున్నారో ఆ గాంధీజీ కూడా కేసు కేసులో జైలుకు పోయి వచ్చిన ఆయన. సో ఆయన కూడా పక్కన పెడితే ప్రభాకర్ రెడ్డి గారు గాంధీజీ కన్నా గొప్ప వ్యక్తి కాబట్టి, కేసులే లేకుండా ఉండాలని అనుకుంటున్న వ్యక్తి కాబట్టి మరి అల్లుడి మీద ఏ విధంగా కేసులు పెట్టుకున్నారు, ఆ కేసు ఏందని కూడా ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, ఏదో ముస్లిం మైనారిటీకి ఏదో అన్యాయం చేశామని చెప్పి కూడా ఈ పేపర్లో రాయడం జరిగింది సాక్షిలో. ఎవరు ఆ ముస్లిం లీడరు, ఎవరికి ఏ అన్యాయం జరిగింది, ఎవడి వల్ల జరిగిందని చెప్పి కూడా ఈరోజు సాక్షి వాళ్ళు పేర్లతో సహా ఎందుకు రాలేకపోతున్నారు? ఒక్కటంటే మీరు ఒకటి నిరూపించండి, నేను రాజకీయాలు మానుకుంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నిరూపించలేకపోతే సాక్షి పేపరు, నేను సాక్షి పేపర్కి సవాల్ వదులుతున్నా. మీరు మూడే మూడు రోజులు మూడే మూడు రోజుల్లో నేను అవినీతి చేశాను నిరూపించకపోతే మీరు క్షమా క్షమా క్షమాక్షమ చెప్పగలుగుతారా? ప్రజల ముందుకు వచ్చి అవును ఈ ఆర్టికల్ మేము రాసింది తప్పు, క్షమాపణ కోరుతున్నామని మీరు చెప్పగలుగుతారా అని చెప్పి కూడా సాక్షి పేపర్కి ఈరోజు మేము సవాల్ వదులుతున్నాం. మూడు రోజుల్లో నిరూపిస్తే మాత్రము నేను ఎన్నికల్లో నుంచి కూడా తప్పుకుంటా. నిరూపించలేకపోతే బహిరంగ అందరి ముందర వచ్చి మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదు అంటే ఇట్లాంటి పిచ్చి రాతలు మళ్ళీ రాస్తే మాత్రము ఎవరు కూడా ఊరుకుండరని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, పిచ్చి రాతలు నేను ఎందుకంటున్నాను మళ్ళీ ఒకసారి నేను స్పెసిఫిక్గా మళ్ళీ కూడా నేను ఎవరిని కూడా రిపోర్టర్లని జర్నలిస్ట్ని కించపరిచేలాగా మాట్లాడాలనుకోవట్లేదు. కాకపోతే పిచ్చి రాతలు ఎందుకు రాశానంటే వాస్తవాలు రా లేకుండా రాసిన ఏ రాత అయినా పిచ్చి రాత. మీరు వాస్తవాలు రాయండి, నేను డెఫినెట్గా దానికి నేను నేను కూడా గౌరవం ఇచ్చి నేను కూడా క్షమాపణ చెప్పడానికి నేను కూడా రెడీ అవుతాను. కానీ వాస్తవాలు లేకుండా పేర్లు మెన్షన్ చేయకుండా మీరు రాసే రాతలు డెఫినెట్గా పిచ్చి రాతలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా సవాల్కి మీరు రెడీ అయితే మూడు రోజుల్లో వాస్తవాలు నిరూపించండి, లేని పక్షంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.